పట్టణ ప్రణాళిక విభాగం అస్తవ్యస్తంగా మారడం వల్లే హైదరాబాద్ నగరాన్ని వరదలు ముంచెత్తుతున్నాయని ఉస్మానియా విశ్వవిద్యాలయం civil engineering senior professor doctor Gopal Naik తెలిపారు. ఇటీవల ఖమ్మం తరహాలో వర్షపాతం నగరంలో కురిస్తే పరిస్థితి ఊహించుకోలేమన్నారు. నగరంలో వరదల నివారణకు ఇంజనీరింగ్ విద్యార్థులతో కలిసి కృషి చేస్తున్న గోపాల్ నాయక్ కూకట్పల్లి నాలాపై సెన్సార్లు అమర్చి వరద నీటిని ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ అధికారులకు నివేదికలు సమర్పించారు. ఫలితంగా ఆయా ప్రాంతాలను ముంపు బారి నుంచి రక్షించారు. నాలుగో నగరం ముంపు బారిన పడకుండా ఉండాలంటే ప్రభుత్వం ఎలాంటి ప్రణాళికతో ముందుకు వెళ్లాలో సూచిస్తున్న ప్రొఫెసర్ గోపాల్ నాయక్తో ETV ముఖాముఖి.
హైదరాబాద్ మహానగరం చిన్న చినుకుపడ్డా చాలు చిత్తడిగా మారుతుంది. అనేక లోతట్టు ప్రాంతాలు ముంపు గురవుతాయి. మరి ఇలాంటి ముంపును నివారించాలంటే ప్రభుత్వం తాజాగా హైడ్రా లాంటి ఒక వ్యవస్థను తీసుకొచ్చింది. ఆక్రమణలు అడ్డుకట్ట వేస్తేనే ఇలాంటి ముంపు బారి నుంచి నగరాన్ని గట్టెక్కించవచ్చనే అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. మరి ఈ క్రమంలోనే ఉస్మానియా విశ్వవిద్యాలయం సివిల్ ఇంజనీరింగ్ విభాగం సీనియర్ ప్రొఫెసర్ గోపాల్ నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. గోపాల్ నాయక్ గారు నమస్కారం సార్. సార్ ఎలా ఉన్నారు?
నమస్కారం సతీష్ గారు, బాగున్నాను.
వర్షపాతం ఒక 2 సెంటీమీటర్ల ఎక్కువ పడ్డా ఆ డ్రైనేజీ వ్యవస్థ తట్టుకోలేకపోతుంది అనేది అధికారులు చెప్తున్నారు. ఇది ఎంతవరకు ముప్పు కారణం అవుతుంది?
ఇది కరెక్ట్ సార్. మనకు అర్బన్ ప్లానింగ్ అనేది అసలు ప్లానింగ్ లేదు మనకి. 2000 ఆన్వర్డ్స్ ఎక్స్ట్రీమ్ ఈవెంట్స్ ఎప్పుడో 5 ఇయర్స్కో 10 ఇయర్స్కి వచ్చే ఎక్స్ట్రీమ్ ఈవెంట్స్ మనకి ఎవ్రీ 2 ఇయర్స్కి కనిపిస్తూ ఉన్నాయి. 2000లో వచ్చింది, అప్పుడు 30 to 40 centimetre rainfall per day. అదే ఆ తర్వాత 2004లో ఒక 1-2 ఈవెంట్స్ వచ్చాయి. 2008లో మనకు వచ్చాయి. 9లో రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు కూడా చాలా హెవీ 30, అవి ఎంత 20 సెంటీమీటర్స్ లెస్ దెన్ that. ఆ తర్వాత 2012 కానీ 14, 16లో కొంచెం హెవీ వచ్చింది, 18 మోడరేట్గా. 2020లో మనకు డెవస్టేటింగ్ చాలా చూసాం మనం అందరము ఎక్స్పీరియన్స్ అయిన ఈవెంట్ అది. అది ఎట్లా, అది పెద్ద ఈవెంట్ 30 కూడా దాటలేదు, 32 మ్యాక్సిమం సమ్ ఏరియాస్లో 32 సెంటీమీటర్స్ పర్ డే కురిచిన రెయిన్ఫాల్కి మనం అన్ని colonies almost Hyderabad total 70% of the city is inundated ఆ టైంలో. తర్వాత 22లో చూసాం. ఇక మొన్న కూడా ఇప్పుడు రీసెంట్గా మనం చూస్తా ఉన్నాం రీసెంట్ ఫ్లడ్స్ అన్ని లెస్ దెన్ 5 సెంటీమీటర్. కానీ అదే ఇప్పుడు నిన్న ఖమ్మంలో కురిసిన వర్షం 52 centimetres rainfall for 12 hours. అలాంటి ఈవెంట్స్ ఏమన్నా రెయిన్ఫాల్ మనకు హైదరాబాద్లో ఎక్స్పీరియన్స్ అయితే ఏం పరిస్థితి ఎలా ఉంటుంది ఊహించుకోలేము. ఎందుకంటే మనకు న్యాచురల్ డ్రైన్స్ మనకు మేజర్గా నార్త్ ఈస్ట్, నార్త్ వెస్ట్ డ్రైన్లు, మూసీలా కలిసే డ్రైన్లు మేజర్గా 8 డ్రైన్లు ఉన్నాయి మనకి. కూకట్పల్లి నాలా, వికెట్ నాలా, బల్కాపూర్ నాలా, బంజారా నాలా, జూబ్లీ నాలా అని ఇలా బేగంపేట్ నాలాస్, ఇలా నాలాసు న్యాచురల్గా అవి బల్కాపూర్ నాలా అనేది ఇది స్టార్టింగ్ ఫ్రమ్ నార్సింగి, అక్కడ అనంతగిరి గండిపేట పైన స్టార్ట్ అయ్యి 55 కిలోమీటర్స్ లెంత్లో అది ట్రావెల్ అయ్యే నాలా ఇప్పుడు 15 కిలోమీటర్స్ కూడా లేదు. అది మొత్తం ఆక్యుపై చేసుకొని కన్స్ట్రక్షన్స్, విల్లాస్ వచ్చాయి. ఇంకా ఆ క్యాచ్మెంట్ అంతా అక్కడ మొత్తం ఇంపర్వియస్ సర్వేస్గా మారినాయి కాబట్టి అక్కడ ఇంకా న్యాచురల్ ఇన్ఫిల్ట్రేషన్ అనేది ఎక్కడ జరిగే స్కోప్ లేదు. కాబట్టి అవన్నీ రేపటి నాడు ఈ ఏరియా పెరుగుతుంది, క్యాచ్మెంట్ పెరుగుతుంది, పర్వియస్ తగ్గుతుంది. ఇంపర్వియస్ పెరగడం వల్ల ఎక్కువ హ్యూజ్ రన్ ఆఫ్ వచ్చి మనకు ఇంకా ఫ్యూచర్లో చాలా బ్యాడ్ సిచ్యువేషన్ మనం ఫేస్ చేయాల్సి వస్తాయి. ఈ నాలాస్ అన్ని సైజులు మినిమం 20 మీటర్ విడ్త్ నాలాలు అవి ఒకప్పుడు 50 meters nala, some nalas are 100 meters width, even equal to Musi. Musi almost natural Musi is 500 meters, తర్వాత 200 తెచ్చారు. ఇప్పుడు ఒక్కొక్క దగ్గర 100 మీటర్ విడ్త్ కూడా లేదు. అది క్యారీ చేయాలి. లాస్ట్ మొన్న 2020లో సడన్ గా గేట్లు ఎత్తడం వల్ల పైన క్యాచ్మెంట్ నుంచి ఆ ఫామ్ హౌజ్లు అన్నీ వచ్చాయి కాబట్టి అప్పుడు ఏమైంది, natural drain capacity of Musi river అనేది 5 lakhs cusecs per second. అది సడన్ గా 6 lakhs 7 lakhs వెళ్ళిపోయింది. అటుపోయేసరికి ఈ హనుమాన్ కాలనీ ప్లస్ గోల్నాకా ఇట్లాంటి ఒక 10 కాలనీస్ అన్ని మునిగిపోయాయి.
ముసరంబాజాన్.
అంటే 1 లక్ష క్యూసెక్లు ఎక్కువ వస్తేనే.
సో దీనికి సివిల్ ఇంజనీరింగ్ విభాగం కావచ్చు, జిహెచ్ఎంసీ, హెచ్ఎండి ఎన్ని ప్రణాళికలు చేసినప్పటికీ ఎందుకు విఫలమవుతుంది?
ఇప్పుడు విఫలం మెయిన్ ఒకటి ప్లానింగ్ లేకపోవడం వల్ల, ఇంకోటి కోఆర్డినేషన్. ఇంతవరకు జరిగిన లాస్ట్ 30 సంవత్సరాల జరిగిన ఈ డివాస్టేషన్స్ అంతా coordination between GHMC, metro water works, lakes department, revenue department and irrigation department లేకపోవడం వల్ల, నో వితౌట్ ఎన్ఓసీలు. ఇప్పుడు ఒక లేక్ మూసి ఏదైనా చేయాలంటే వాళ్ళు ఇరిగేషన్ డిపార్ట్మెంట్స్, లేక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎన్ఓసి ఇష్యూ చేస్తేనే జిహెచ్ఎంసీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి. అలాంటి సిస్టమ్ పేపర్లో ఉంది కానీ ఇంప్లిమెంటేషన్లో జరగలేదు. ఇప్పుడు ఇవాళ మనం ఎందుకు ఆలోచిస్తున్నాము అంటే న్యాచురల్ రివర్స్ స్ట్రీమ్స్ అన్నీ ఎంక్రోచ్ అయిపోయాయి, అన్ని బాటమ్ లెగ్గా తయారైపోయాయి, నాలాల మీద ఇండ్లు వచ్చేసాయి. రామ్ నగర్ నాలా ఉంది, 10-15 ఫీట్ కూడా లేదు. క్యాచ్మెంట్ ఏమో రామంతపూర్ నాలాకి పైన మల్కాజ్గిరి, పికెట్ అవన్నీ పెద్ద హ్యూజ్ క్యాచ్మెంట్ వస్తుంది. అలాంటి ఆ క్యాచ్మెంట్లు మొత్తం ఇంపర్వియస్ సర్ఫేస్, ఆ వాటర్ అంతా అందులో వచ్చినప్పుడు ఎంత క్యారీ చేసా, 1 లక్ష క్యూసెక్ కూడా క్యారీ చేయదు అది. గోల్నాక దగ్గర చూడండి, లాస్ట్ 10 ఇయర్స్లో మొత్తం రివర్ ఇట్లా కంజెస్ట్ అయ్యి ఒక బ్రిడ్జిలు కట్టారు. అక్కడ బ్రిడ్జ్ ఎంత, ఒక 200 మీటర్స్ ఏదో ఉంటుంది. 500 మీటర్ ఉన్న రివర్ బ్రిడ్జి 200 మీటర్ బ్రిడ్జి కట్టినప్పుడు ఆ బ్రిడ్జి అవతల ఇవతల ఫిల్లింగ్ తోటి అదంతా హ్యాబిటేట్స్ తయారైపోయాయి. అక్కడ 200 మీటర్స్లో క్యారింగ్ కెపాసిటీ ఎంత ఉంటుంది, తగ్గిపోయింది ఆటోమేటిక్ న్యాచురల్ క్యారింగ్ కెపాసిటీ. మనం ఇంతవరకు చూసాం మూసి ఎప్పుడు ఓవర్ఫ్లో కాదు, ఎందుకంటే చాలా 500 600 మీన్ సీ లెవెల్ నుంచి 400 న్యాచురల్ స్లోప్ ఉంది. ఓన్లీ సిల్టేషన్ కొంత ఉంది. సిల్టేషన్ మనము టేక్ కేర్ చేసుకుంటే మూసీలో మనము ఆల్మోస్ట్ దాని విడ్త్ 500 మీటర్ మనం పైనుంచి కింది వరకు బాపు ఘాట్ నుంచి నాగోల్ బ్రిడ్జి వరకు ఒకవేళ 500 మీటర్స్ విడ్త్ గాన మూసీని మనము నిజామ్స్లో మోక్షగుండం విశ్వేశ్వరయ్య కట్టిన ప్రొటెక్షన్ వాల్ గాన మనం ప్యారలల్గా లాస్ట్ వరకు మెయింటైన్ చేయగలిగితే మనం 10 lakh క్యూసెక్స్ని కూడా మనం మూసీ నుంచి డ్రైన్ చేయగలుగుతాము. ఆ కెపాసిటీ ఉంది మూసీ, కానీ ఇప్పుడు ఆ సిచ్యువేషన్ కనబడట్లేదు.
ఈ ఆక్రమణలకు సంబంధించి అడ్డుకట్ట వేసినట్లయితేనే హైదరాబాద్ను ముంపు నుంచి నివారించవచ్చు అని ప్రభుత్వం భావించి హైడ్రా లాంటి ఒక వ్యవస్థను తీసుకురావడం జరిగింది. సో ఈ హైడ్రా లాంటి వ్యవస్థ సో ఎలా పనిచేయబోతుంది? హైడ్రా వ్యవస్థ వల్ల ఈ ముంపు నివారించడానికి సాధ్యమే అంటారా?
Appreciate the government and specially chief minister గారు చాలా డేర్గా ముందుకు పోతున్నారు. ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నా హైడ్రా కంపల్సరీ అవసరము. ఒక ప్రొటెక్షన్ బాడీ అనేది ఉండాలి. ఆ బాడీ ఇండిపెండెంట్గా ఉండాలి. ఆ బాడీకి ఎనీ శాంక్షన్ అథారిటీ ఉండకూడదు. అన్ని శాంక్షన్ అథారిటీస్ ఆ బాడీ కింద పని చేయాలి, పైన ఏ బాడీ కూడా పని చేయకూడదు. అది ఇంటెన్షన్ చాలా మంచిది. ఇది కొత్తదేం కాదు. ఇంతకు ముందు మనకు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ అనేది ఉండేది. అప్పుడప్పుడు అది పనిచేసేది, ఒక్కసారి కానీ చూసి చూడనట్టుగా ఉండేది. అండ్ 70sలో ఒక జియో 799 అనే జియో ద్వారా ఒక బాడీ అప్పుడే ప్రొటెక్షన్, లేక్స్ ప్రొటెక్షన్ అథారిటీ అని ఫామ్ చేశారు. అది అప్పుడు కొన్ని రోజులు పనిచేసి తర్వాత అది కనుమరుగైపోయి తర్వాత విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ పోయి వాళ్ళు పనిచేసి కొంతవరకు వాళ్ళకి కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల అది దాని మీద అంత ఎఫెక్టివ్ చూపలేకపోయింది. కోట్ల విజయ భాస్కర్ రెడ్డి సార్ సీఎం ఉన్నప్పుడు మీరాలం ట్యాంక్ రేచల్ చటర్జీ అనేది ఒక strong commissioner, lady commissioner, Mir Alam ట్యాంక్లో ఒక 50-100 ఇండ్లని ఒకే రోజులో కూల్చి పడేశారు. అది అప్పుడే జరిగింది, అప్పుడే ఆ ప్రొటెక్షన్ జరిగాయి. కానీ దాన్ని కంటిన్యూ చేయలేకపోయారు. అప్పుడు గవర్నమెంట్ ప్రెజరు, సెంట్రల్ నుంచి ప్రెజరు, కొన్ని వేరే పార్టీస్ ప్రెజర్ వల్ల అది ముందుకు సాగకుండా పోయింది. అప్పటి నుంచి ఒకవేళ కంటిన్యూగాన జరిగింటే ఇవాళ మనం ఇంత డ్యామేజ్ స్టేజ్కి వచ్చే వాళ్ళం కాదు, ఇంకా ప్రొటెక్ట్ అయి ఉండే వాళ్ళము. ఎనీహౌ చీఫ్ మినిస్టర్ గారికి చాలా అప్రిషియేట్ చేస్తున్నాం మేము అకాడమిక్ కమ్యూనిటీ నుంచి. మేము యాజ్ ఏ ఎక్స్పర్ట్గా, యాజ్ ఏ ప్రొఫెసర్గా I welcome and all the NGOs.
Sir, Hydraa అనేది ఇప్పుడైతే కేవలం కూల్చివేతల వరకే పరిమితమైంది. సో ఇంకా ఒక ముందడుగు ఇంకా ఏం చేస్తే బాగుంటుంది? ఆ లేక్ను పూర్తిగా ఎలా పరిరక్షించవచ్చు?
హైడ్రాని ఇప్పుడు ఓన్లీ ఈ అసెట్ ప్రొటెక్షన్ లేకుంటే డిమాలిషన్ చేసే పరిమితే కాదు, దాన్ని బౌండరీని కట్టగలిగే స్తోమత కూడా వాళ్ళకు ఉండాలి. బౌండరీ ఇప్పుడు పడేశారు FTL. ఇప్పుడు శాటిలైట్ డేటా ఉంది మనకు, రిమోట్ సెన్సింగ్ సెంటర్ ఇక్కడే మనకు హైదరాబాద్లో ఉంది. మనకి ఎప్పుడంటే అప్పుడు వాళ్ళు డేటా, ఇస్రో వాళ్ళు డేటా సప్లై చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం ఏవైతే ఈ ప్రొటెక్షన్, ఈ డిమాలిషన్ చేశామో దాన్ని ఒక బౌండరీ ఫిక్స్ చేసి ఇమీడియట్గా పర్మనెంట్ స్ట్రక్చర్ బౌండరీ కట్టాలి. ఫ్యూచర్లో ఎవరు మళ్ళీ అది దాటి రాకుండా అండ్ పెరిఫరీలో ఒక రోడ్ ఫార్మేషన్ చేయాలి. మూమెంట్ అంతా మానిటరింగ్ ఎవ్రీ ఫ్రీక్వెంట్లీ మానిటర్ చేసేటట్టు అక్కడ స్కై వాక్లు చేయండి. ఏదన్నా మీకు ఈ వాకింగ్ సైక్లింగ్ ట్రాక్లు చేయండి. ఎక్కడో అవుటర్లో చేసే కంటే ఇలాంటి ప్లేసెస్లో మనము ప్రొటెక్ట్ చేసుకుంటూ స్కై వాక్ చేస్తే జనాలకి అందరికీ ప్రొటెక్షన్కి అందరికీ యూజ్ అవుతాయి కదా. అదే అమౌంట్ మనం ఎక్కడో పెడితే యూజ్ కాదు, ఇక్కడ పెడితే మనకు ఆస్తి ప్రొటెక్షన్ అవుతుంది, మన ప్రాపర్టీస్ ప్రొటెక్ట్ అవుతాయి, మనకు లేక్స్ న్యాచురల్ స్ట్రీమ్స్ ప్రొటెక్ట్ అవుతాయి, న్యాచురల్ మనకు వచ్చే ఏదైతే మనకు మనిషికి కావాలో అవన్నీ మనకు ప్రొటెక్ట్ అవుతాయి. సో లీగల్గా ఇది స్టాండిటీ లేదు అని దాన్ని లీగల్గా లీగలైజ్ చేయాలి. దానికి ఇంకా ఫైనాన్షియల్గా కూడా దాన్ని స్ట్రాంగ్ చేయాల్సిన అవసరం ఉంది. అండ్ ఎవరైతే ఆక్యుపై చేసుకొని వాళ్ళు కట్టుకున్నారో వాళ్ళ డిమాలిషన్ ఛార్జెస్ వాళ్ళ నుంచే కలెక్ట్ చేసుకోవాలి. దానికి ఒక బౌండరీ ఫిక్స్ చేసి అక్కడ ఇమీడియట్ గా దాని ప్రొటెక్షన్ వాళ్ళు కట్టేసేయాలి. అది కట్టేస్తేనే ఆ ప్రాపర్టీ నిలుస్తుంది. రేపటి ఇంకా మళ్ళీ ఏదో కోర్టు కేసో లేకుండా ఇంకో గవర్నమెంట్ చేంజ్ అయినప్పుడు మళ్ళీ కట్టుకునే అవకాశాలు ఈజీగా ఉంటాయి. వాళ్ళ ప్రైవేట్ ప్రాపర్టీకి బఫర్ జోన్ నిర్ధారించాలి. వాళ్ళకి ఒక మార్కింగ్ చేసి ఫెన్సింగ్ పెట్టి ఇందులో మీరు ఎలాంటి స్ట్రక్చర్ పర్మనెంట్ స్ట్రక్చర్ కట్టడానికి వీలు లేదనేది నోటీస్ అక్కడ బోర్డ్స్ ఇన్స్టాల్ చేయాలి. అండ్ ప్రతి రికార్డులో రెవెన్యూ రికార్డులో ఉండాలి, లేక్స్ డిపార్ట్మెంట్ దగ్గర ఉండాలి, జిహెచ్ఎంసీ దగ్గర ఉండాలి డేటా, అన్ని డిపార్ట్మెంట్ల దగ్గర డేటా అనేది ప్రతి చెరువు, ప్రతి నాలా, ప్రతి రోడ్డు, ప్రతి విడ్త్, ప్రతి సైజు, జామెట్రికల్ ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఇవి ఇంకా ఫ్యూచర్లో ప్రొటెక్ట్ చేయగలుగుతాము. మళ్ళీ ఇంకో మనం డెవలప్డ్ సిటీని కూడా తయారు చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇలాంటి గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నప్పుడు మనం ఏ విధంగా అయినా డెవలప్ చేసుకోవచ్చు. కానీ అదే ప్రైవేట్ చేతిలో వెళ్ళిపోయిన తర్వాత we cannot touch even a single stone.
ఈ రాష్ట్ర విపత్తు నిర్వహణకు సంబంధించిందే ఈ హైడ్రా కూడా. దాన్ని ఇంకా ఎంత పటిష్టం చేసుకుంటే ఇలాంటి విపత్తుల నుంచి మనం బయటపడవచ్చు?
ఇప్పుడు మనము డిజాస్టర్ మేనేజ్మెంట్ చేయాలంటే మనం ఢిల్లీకి ఒకరికో ఢిల్లీకి పోవాలి. కానీ స్టేట్ లెవెల్లో అలాంటి డిజాస్టర్ మేనేజ్మెంట్ ఈ ప్రొటెక్షన్ అథారిటీ ఉన్నప్పుడు దాంట్లో ఒక 3000 మంది, ఒక 5000 మంది వాళ్ళ కింద పనిచేస్తున్నప్పుడు కొన్ని టీములుగా ఉన్నప్పుడు వాళ్ళకి తగినన్ని టెక్నాలజీస్ వచ్చాయి. ఎంత ఫ్లో వాటర్ ఉన్నా కూడా మనం బోటింగ్ సిస్టమ్స్ ఉంటాయి, కొన్ని కొన్ని వెహికల్స్ ఉంటాయి, హెవీ వెహికల్స్ ఇట్లాంటివి తీసుకొని ఆస్తి నష్టాన్ని కాపాడలేకపోయినా ప్రాణహానిని మాత్రం తప్పకుండా హైడ్రా లాంటి సంస్థలు కాపాడుతాయి. ఇప్పుడు మనకేమైందంటే డిఫారెస్టేషన్, మొత్తం ఏరియా అంతా గ్రీనరీ పోయి అంతా barren soil, barren open to atmosphere, pollution impact, వీటి వల్ల మనకు రాను రాను ఎవ్రీ ఇయర్ మనకి ఇట్లాంటి ఈవెంట్ అనుభవాలు జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి ఫ్యూచర్ లో. అలాంటప్పుడు మనం ప్రిపేర్ అయి ఉండాలి. ఎవరు ఉన్నా గవర్నమెంట్ లో ఎవరు ఉన్నా ఎవరు లేకున్నా ఒక బాడీ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఒకటి ఉండాలి. అది టేక్ సెల్ఫ్ డిసిషన్ గా టేకింగ్ ఉండాలి. వాళ్ళకి ఆ ఫుల్ పవర్స్ అథారిటీ ఇవ్వాలి, ఫైనాన్షియల్ స్ట్రాంగ్ ఉండాలి. అలాంటివి ఉన్నప్పుడు తప్పకుండా ప్రాణహానిని మాత్రం నివారించవచ్చు.
ఇప్పటికే ఈ ట్రై సిటీకి సంబంధించి ఈ మూడు నగరాల్లో జరిగినటువంటి విపత్తులు, వరదకు సంబంధించినటువంటి లోతట్టు ప్రాంతాల ముంపు, ఇవన్నీ కూడా జనాలు చూశారు. ప్రభుత్వం దానికి తగ్గ ఎప్పటికప్పుడు ఏ ఏ ప్రభుత్వం వచ్చినా చర్యలు తీసుకుంటూనే ఉంటుంది. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఫ్యూచర్ సిటీ తీసుకురాబోతున్నట్టుగా ప్రకటించడం జరిగింది. అయితే ఈ ఫ్యూచర్ సిటీ నాలుగో నగరంలో ఇలాంటి విపత్తులు కావచ్చు, ఇలాంటి వరద ముంపులు నివారించడానికి ముందస్తుగా ప్రభుత్వాలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చాలా మనం welcome చేద్దాము. గవర్నమెంట్ ఏ డిసిషన్ తీసుకున్నా ఫ్యూచర్ ఇక్కడ డెన్సిటీ ఎక్కువ పెరిగింది కాబట్టి మనము కొంచెము డైవర్ట్ చేయాలి ఇక్కడ లోన్ని అనేది ఆలోచన ఉన్నది. చాలా మంచి ఆలోచన. ఇప్పుడు మనకేముంది, ఇప్పుడు ఎలివేటెడ్ వచ్చేసింది, ఫ్లైఓవర్స్ ఉన్నాయి, రోడ్ సిస్టమ్ ఉన్నాయి. ఇప్పుడు మనకు ఓన్లీ అండర్ గ్రౌండ్, కానీ హైదరాబాద్ సిస్టంలో కింద అంతా రాకీ ఏరియా, అండర్ గ్రౌండ్ మనం పోలేము. కానీ కొంత ఏరియాలో పాజిబుల్, అక్కడ ఇప్పుడు అక్కడ ముచ్చర్ల పాజిబుల్ అవుతుందేమో. అండర్ గ్రౌండ్ ఉన్నప్పుడు under ground metro systems create చేసుకోవాలి మనం. అండర్ గ్రౌండ్ పాజిబుల్ లేనప్పుడు ఎలివేటెడ్, పాజిబుల్ ఉన్నప్పుడు అండర్ గ్రౌండ్. సో ఇలాంటి సిస్టాన్ని అప్ టు మనము శాటిలైట్ సిటీ అనే కాన్సెప్ట్ తెస్తున్నాం కాబట్టి ఈ అండర్ గ్రౌండ్ ట్రాన్స్పోర్ట్ సిస్టాన్ని మనం ఇంప్లిమెంట్ చేయాలి. ప్లస్ మనకి డ్రైనేజ్ సిస్టమ్ ఒకటి ఇంపార్టెంట్. ఈ రెండిటి మీద చాలా మేజర్గా కానీ తర్వాతనే మనము ప్లానింగ్ చేయాలి, సిటీని ఏ విధంగా డెవలప్ చేయాలి అనేది. అది ర్యాంబస్ మోడల్లో చేయాలా, డైమండ్ మోడల్లో చేయాలా, స్క్వేర్ మోడల్లో చేయాలా, ట్రయాంగులర్ నెట్వర్క్ మోడల్లో చేయాలా? ఏ మోడల్ని మనం తీసుకొని వస్తే ఆ మోడల్ని స్పాన్ సిటీగా ఉండాలి. స్పాన్ సిటీ అన్నప్పుడు ఎక్కడక్కడ వాటర్ ఇంకిపోవాలి. Park, rain gardens, rain water retention structures, percolation tanks, green garden, green grass areas, ఇవన్నీ natural drain it moves toward the green area. అక్కడ గ్రీన్ మొత్తం వాటర్ ఇంకిపోతుంది, గ్రౌండ్ వాటర్. అప్పుడు ఆటోమేటిక్ గ్రౌండ్ వాటర్ టేబుల్ పైకి వచ్చేస్తుంది. కాబట్టి మనకి స్పాన్ సిటీ కాన్సెప్ట్ అనేది ఈ కొత్త సిటీని ఏదైతే మనము ప్రపోజల్ పెడుతున్నారో గవర్నమెంట్, అది స్పాన్ సిటీ కాన్సెప్ట్ మాత్రమే వాడాలి. వేరేది ర్యాండమ్గా ఏదో పర్మిషన్ ఇచ్చి కడితే మాత్రం మనకు ఫ్యూచర్లో సేమ్ ఈ హైదరాబాద్ పాత హైదరాబాద్ ఎలా ఉందో అది కూడా అలానే అయ్యే ఛాన్సెస్ ఉంది.
విన్నర్గా ఇది ఉస్మానియా విశ్వవిద్యాలయం senior civil engineer professor Gopal Nayak గారు చెప్పినటువంటి విషయాలు. అయితే ఇప్పుడున్నటువంటి అనుభవాల దృష్ట్యా భవిష్యత్తులో నిర్వహించబోయేటువంటి నాలుగో నగరానికి ఈ అనుభవం ఎదురు కాకుండా ఉండాలి అంటే పూర్తి స్థాయిలో పక్కా ప్రణాళికతోనే ముందుకెళ్తేనే నాలుగో నగరం అద్భుతంగా తీర్చిదిద్దవచ్చు అని గోపాల్ నాయక్ గారు చెప్తున్నారు. కెమెరామెన్ చిరంజీవితో సతీష్, ETV news, Hyderabad.